హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా టేస్టీగా 5 నిమిషాల్లో తయారు చేసుకునే semiya payasam ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది నవరాత్రి స్పెషల్, మనకి 9వ రోజు ఇది semiya payasam ప్రసాదంగా పెడతారండి అమ్మవారికి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, క్రీమీగా ఈవినింగ్ అయినా కానీ మనకి గట్టి పడకుండా semiya payasam క్రీమీ టెక్స్చర్తో చాలా చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. అది ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. నేను ఎండు కొబ్బరి ముక్కలు, బాదాము, ద్రాక్ష అండ్ అలాగే కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లోకి 1 కప్పు సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి, కలర్ మారేంత వరకు. సిమ్లో పెట్టుకొని సేమియాని బాగా ఫ్రై చేసుకోవాలండి. సేమియా అంతా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మరొక బర్నర్ మీద గిన్నె పెట్టుకొని 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. అండ్ అలాగే 3 కప్పుల పాలు వేసుకోవాలి. 1 కప్పు సేమియాకి 2 కప్పుల వాటరు, 3 కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతుందండి. గట్టి పడకుండా టెక్స్చర్ మాత్రం చాలా బాగుంటుంది ఈవినింగ్ అయినా కానీ ఇలా చేస్తే, ఈ కొలతలతో చేస్తే. పాలు బాగా మరిగేలాగా మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత ఇందులోకి వేయించుకున్న సేమియా వేసుకోవాలి. సేమియా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ముందుగానే షుగర్ వేయకూడదు. సేమియా అంతా ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలి. చూడండి, మనకి సేమియా కూడా ఉడికిపోయింది. సేమియా అంతా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి 3/4 కప్పు షుగర్ వేసుకోవాలి. అండ్ అలాగే ముందుగానే టేస్ట్ కోసం లిటిల్ బిట్ సాల్ట్ వేసుకోండి. స్వీట్లోకి లిటిల్ బిట్ వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. స్వీట్ రెసిపీస్లో లిటిల్ బిట్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులోకి 3/4 కప్పు షుగర్ వేసుకొని కరిగించుకోవాలి. షుగర్ అంతా బాగా కరిగేలాగా మిక్స్ చేసుకుంటూ కరిగించుకోవాలి. ఇందులోకి ఫ్లేవర్ కోసం 2 యాలకుల్ని దంచుకొని వేసుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. దగ్గర పడేంత వరకు మనకి semiya payasam కొంచెం క్రీమీ టెక్స్చర్తో చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. కేవలం 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే semiya payasam రెడీ అయిపోయింది. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.